నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. నేను ప్రస్తుతం హైదరాబాద్ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నాను. నేను ట్యాంక్ బండ్ నుంచి ఇట్లా ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ మార్గంలోనే వెళ్తూ ఉంటాను. ఇట్లా వెళ్తున్నప్పుడు నేను ఒక పెద్ద ఆయన ఇక్కడ చూస్తాను. ముంత మసాలా పెట్టుకుని ఇక్కడ మనకు పెద్ద ఆయన కనిపిస్తూ ఉన్నారు. ఈ పెద్ద ఆయన ప్రతిరోజు కూడా నాకు ఇక్కడే కనిపిస్తూ ఉంటారు. ఇక్కడే కూర్చొని ముంత మసాలా ఎవరన్నా అడిగిన వాళ్ళకి ఇస్తూ ఉంటారు. మనం చూడొచ్చు, ముంత మసాలా పెట్టుకుని ఈ వయసులో నేను వెళ్ళిన ప్రతిసారి అంటే సాయంత్రం సమయంలో వెళ్ళేటప్పుడు ఈ దీపం పెట్టుకుంటారు. అప్పుడు చీకటి అయిపోతుంది కదా, ఇక్కడ దీపం వెలుగుతూ ఉంటుంది. ఈ పెద్ద ఆయన ఇక్కడే కూర్చొని ఉంటారు. చాలా చలి ఉంటుంది, మనకు తెలుసు. హైదరాబాద్లో సాయంత్రం ఏడు తర్వాత ఎంత చలి ఉంటుంది మనకు తెలుసు. అంత చలిలో కూడా ఒంటరిగా కూర్చొని ఇక్కడ దీపం పెట్టుకుని ఈ పెద్ద నాకు కనిపిస్తూ ఉంటారు. నేను అడిగాను, పెద్ద నీ వయసు ఎంత అని. ఎనభై ఐదు సంవత్సరాలకు పైన నాయనా అని చెప్పేసి అన్నారు. ఈ వయసులో ఇంత కష్టపడటానికి కారణం ఏంటి నాకు అనిపించింది. నేను రెగ్యులర్గా చూస్తూ ఉంటాను కదా, ఒకసారి ఈ పెద్ద ఆయనతో మాట్లాడించాలని నాకు అనిపించింది. అందుకే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. పెద్దన, నీ పేరేంటో చెప్పు.
పాపయ్య.
పాపయ్య. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇది?
ఇప్పటికీ రామారావు ఫస్ట్ గెలిచిన కాడ నుంచి ఇదే చేస్తున్నా.
రామారావు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి అప్పటి నుంచి ఉన్నారు.
నేనే ఉన్నా. అంతకుముందు జనగామల మార్కెట్లో అమాలు చేసిన, అవి కింట కింట బత్తాలు ఎప్పటికీ మొయ్యలేనని చెప్పి ఇక్కడికి వచ్చిన. వీలుగా ఇదే పని చేసుకుంటాను. ఇప్పటికీ కిరాయించనే ఉన్నా. ఇద్దరు పిల్లలకు పెళ్ళి చేసిన, పెద్ద మనుషులు వాళ్ళు అయిపోయినారు, చనిపోయినారు. కార కాలంగుడి
ఎవరు చనిపోయారు?
బిడ్డలు
ఎంతమంది మీకు పిల్లలు?
మాకు నలుగురు అయితే ఇద్దరు పోయినరు, ఇద్దరు ఉన్నారు. ఓ కొడుకు బిడ్డ. ఎవరు చూడరు, ఎవరు చూడరు.
కొడుకున్నాడు.
ఏమన్నా అంటే ఇంకా నేను మేమే తింటాం కానీ నువ్వేమన్నా చేస్తే మేమే తింటాం కానీ లేకపోతే మా దగ్గర ఏం లేదు, మాది మాకే చాలు అది. మాది మాకే
ఇప్పుడు ఇప్పుడు కొడుకున్నాడు కానీ అసలు పట్టించుకోడు అంటారు.
పట్టించుకోడు వాడు, పట్టించుకోడు, వానికి సంబంధం లేదు.
ఓకే, ఒకసారి ఇట్రా, ఇక్కడ కూర్చుందాం, కూర్చొని మాట్లాడదాం. కూర్చో ఇక్కడ. ఇప్పుడు ఉదయం ఎన్నింటికి వస్తావు పెద్ద నువ్వు?
పన్నెండు గంటలకు వస్తా,
పన్నెండుకి వచ్చి రాత్రి ఏ టైం వరకు ఉంటావు?
తొమ్మిది దాకుంటా.
తొమ్మిది దాకా ఉంటావు. అదే నేను ఎనిమిది గంటలకి ఇట్లా పోతూ ఉన్నప్పుడు చూస్తూ ఉంటాను నిన్ను.
చలేస్తుంది కదా నీ వయసు కూడా. ఇప్పుడు మేము బయటకు వస్తేనే చాలా చలి చలిగా ఉంటుంది.
ఏం చేస్తాం మరి, ఇద్దరు ముసలోళ్ళం ఇద్దరమే ఉన్నాం. ఇప్పటికీ కిరాయింటనే ఉన్నా. ఆమెకు షుగరు, నాకు బీపీ. మా నేను చేసిన కష్టం ఇటో అటో మందులకే సరిపోతున్నాయి. మా బతుకు గిట్నే ఉన్నది.
రోజు ఎంత వస్తుంది పెద్ద నీకు?
చెప్పలేము, ఐదు వందలు అమ్మితే దాంట్లో సగం మిగులుతాయి,
అంతేనా? అంటే రెండు వందలు రెండు వందల యాభై అంతే వస్తుంది.
అంతే వస్తుంది.
మరి దాంతో బతకడం కష్టం కదా పెద్దాయనా.
ఏం చేస్తాం మరి, ఆమెకు ఒక్కదానికే పింఛనట, నాకు పింఛన్ లేదట. నాకు ఎనభై ఐదు దాటినాయి, నాకు పింఛన్ లేదట. ఏ ఒక్కరికే వస్తుంది అని అంటే సప్పుడు చేయకోకుండా ఇక ఇదే పని చేసుకుంటానా బతానా.
ఇప్పుడు ఇంట్లో మీ ఇద్దరే ఉంటారా?
ఇద్దరేమే ఉంటాం.
ఇప్పుడు నీ కొడుకు ఏమంటాడు? ఇప్పుడు ఇంత వయసు ఉంది, పని కూడా సరిగా చేయలేవు నువ్వు, మరి కొడుకు చూడాలి కదా, ఆదరించాలి కదా. ఇప్పుడు పెద్ద వయసు వచ్చినప్పుడు వాళ్ళు
ఆదరించాలి కానీ మరి వాళ్ళ వాళ్ళకే సరే చాలదని అంటారు. ఏం చేయాలి నేను?
మాది మాకే చాలదు, నువ్వే ఎడకొస్తావు అంటారా?
నేను నువ్వు ఆడికి వస్తాం, మేము ఆడలే, మేము ఎక్కడ తెచ్చి పెట్టాం. ఇంత భూమి ఉంటే వాని బిడ్డ పెంచే బిడ్డ పెంచే రెండు ఎకరాలు అమ్ముకున్నాడు, బిడ్డ పెళ్లి చేసుకున్నాడు. ఇంకొక రెండు ఎకరాలు ఉన్నది, దానికి ఇంతవరకు కూడా రైతు వాళ్ళే. మా రైతు బంధు అయితే వాళ్ళే ఇంతవరకు ఇప్పటిదాకా వచ్చింది. ఇదివరకు ఆ పాట
ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అని చెప్పి ప్రభుత్వం మొన్న ఫాములు తీసుకుంటుంది కదా, రేపు ఆరో తారీఖు వరకు ఉంది. ఏది ఫాములు, ఆధార్ కార్డులు ఇస్తున్నారు కదా జనాలందరూ. చేశారా మీరు? అప్లై చేశారా?
అది చేసినాం కానీ ఏది ఇంకా ఏం లేదు,
ఏం లేదా?
ఏం లేదు.
అప్లై చేయలేదా? ఫామ్ ఇవ్వలే?
పాము ఇప్పుడు దేనికి ఇచ్చిండ్రు, దేని దేనికని ఇచ్చిండ్రు, దేనికి చేయలే.
మీకు అక్కడ చెప్పలేదా ఎవరు? ఏ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, ఇది వస్తుంది ఇది వస్తుంది అని చెప్పి అందరూ ఇస్తున్నారు కదా, అవి ఎవరు చెప్పలే మీకు?
అది చెప్పిండ్రు. ఇక చేస్తాను, ఈ బస్తీలో చేస్తాను రెండు మూడు దిక్కులా. మరి నాకు ఊళ్ళోనే ఉండి ఇక్కడ ఏం చేయాలి అని చెప్పని అనుకున్నా. ఊళ్ళో పోతే ఇక్కడ రైతు బంధు ఇన్నే పడుతుంది నాకు ఇంతవరకు దాకా. ఇంత అంత ఈ పైసలు ఆన్లైన్లో పడ్డాయి, ఇన్నే వస్తున్నాయి. ఆ ముసలామెకు పింఛని ఇన్నే పడుతుంది. ఇక నాకు అన్ని ఇన్నే ఉండంగా మళ్ళీ ఆడికి ఎందుకని సపోర్ట్ చేయకున్నా.
ఇప్పుడు పన్నెండింటికి వస్తావు, రాత్రి తొమ్మిది పదైదు అంటున్నావు ఇంటికి పోయేసరికి.
తొమ్మిది తొమ్మిది
ఇప్పుడు మరి మధ్యాహ్నం అన్నం ఎట్లా తెచ్చుకుంటావా?
తెచ్చుకుంటా టిఫిన్
టిఫిన్ బాక్స్ తెచ్చుకుంటావు, తెచ్చుకుని ఏండే తింటావు మధ్యాహ్నం.
నేనే తింటా.
ఓకే. మరేంటి ఇంట్లో ఏంటి పరిస్థితి ఇంకా?
ఏమున్నది పరిస్థితి? ఇక ఊళ్ళో ఇంత రేకుల గుడిసి ఉన్నది, నాకు ఇక్కడ ఏం లేదు, కిరాయి ఇంట్లోనే ఉన్నా. వరంగల్ జిల్లా, ఇదివరకు వరంగల్ జిల్లా పాలకుర్తి మండలం మా ఇల్లు మంచి ఇప్పుడు.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు నేను చేస్తున్నావు కదా, మరి హైదరాబాద్లో ఎక్కడో చోట అప్పటి నుంచి ఉన్నావు కదా, ఏదో చోట జాగ తీసుకోవటం కానీ అట్లా ఏం చేయలేదా?
జాగా తీసుకుంటే అట్లున్నదా? అప్పుడు వాళ్ళ పెళ్లి చేసేటోరికే నాకు సుక్కలు కనిపించింది. ఇక వాళ్ళ పెళ్లి చేసినాక ఎవరంతా వాళ్ళే పోయినరు, ఇద్దరు చచ్చిపోయినరు.
ఏ ఎవరు చనిపోయారు? ఇద్దరు పిల్లలా?
పిల్లలు,
ఎవ అంటే ఇద్దరు అబ్బాయిలా అమ్మాయిలా ఎట్లా?
అమ్మాయిలు,
ఇద్దరు అమ్మాయిలేనా?
ఇద్దరు అమ్మాయిలే.
ఏం జరిగింది?
ఏం వాళ్ళకు ఏదో బీమారు వచ్చి పోయిండ్రు. ఆ బీమార్లో పోయిండ్రు వాళ్ళు. ఏ ఇద్దరు ఉంటే ఇద్దరికి పెళ్లి చేసినా వాళ్ళకి పిల్లలు అయినరు.
అప్పట్లో ఏం ఏం బీమారు వచ్చింది అంటున్నా నేను. ఎట్లా చనిపోయారు? ఎంత వయసు ఉన్నప్పుడు?
వేడుస్తుందట పిల్లగానికి వేడుసు. ఆ వేడుస్తోని పొల పోయింది. ఇంకో పొల్ల పెద్దదైంది, పెద్దగానే అయింది. కానీ ఆయనకు మొదటి సంధి కూడా జర తల మీద ఎంటికలు లేవు, మంచిగా లేదు. ఆయనకు వేడి ఎక్కువ ఉండే.
ఇప్పుడు అంటే ఎంత వయసులో ఉన్నప్పుడు చనిపోయారు వాళ్ళు అంటున్నా?
వాళ్ళు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళకు
పాతికేళ్ళప్పుడా? అప్పుడు హైదరాబాద్లోనేనా ఊళ్ళోనా?
ఇక్కడనే ఊళ్ళోనే, ఈడ హైదరాబాద్లోనే
ఇక్కడే. ఇప్పుడు నీకు ఇక్కడ రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు ఉంది, ఉన్నది, తీసుకుంటాను.
ఉందా? బియ్యం తీసుకుంటున్నారా? ఇప్పుడు కొత్త పథకాలు కూడా వస్తున్నాయి కదా.
ఏం వస్తాయేమో ఇక మరి. ఇంకా మొన్న మొన్నే ఎక్కిండు వాడు, ఏం చేస్తాడు ఏం పోతుందో ఏమవుతుందో. అత్తలకు కోడళ్ళకు పింఛని, అత్తలకు పింఛని అంటాడు, ముసలులకు పింఛని. ఇంతవరకు మాకు ఇంత వయసు వచ్చినా లేదు.
అప్లై చేయండి, కొత్త దరఖాస్తులు తీసుకుంటున్నారుగా. పింఛన్కి దరఖాస్తులు తీసుకుంటున్నారు కదా, చేయండి, అప్లై చేయండి. ఇంకేంటి ఏమన్నా ఉన్నాయా సమస్యలు ఇంకా?
ఏమున్నది సమస్య? సమస్య ఏమి లేదు.
నేను చూస్తూ ఉంటా నిన్ను, రోజు అటు పోతా ఉంటా కదా, ఇదే దారిలో పోతా ఉంటా, నువ్వు కూర్చొని ఉంటావు, చలిలో వణుక్కుంటా. అందుకే ఒకసారి మాట్లాడాలనిపించింది వచ్చాను.
మరి ఏం చేస్తాము, ఆయనకేమో షుగరా, నాకు బీబా, ఇటు అదో ఏదో శాతం కదా.
మరి ఎట్లా సరిపోద్ది పెద్దాయనా? నీకు వచ్చేదేమో రెండు వందలు పొద్దంతా కష్టపడితే, మరి ఎంత అద్దె ఎంత?
రెండు వేల ఐదు వందలు,
పాతిక వందలు.
రెండు వేల ఐదు వందలు ఆయనకు కావాలి, కిరాయి కావాలి. రెండు వేలు రోగాలకు మందులకు కావాలి. నాకు పద పదకొండు వందలు నాకు కావాలి. ఇటు అటు కట్టి వెళ్ళదీస్తాను.
నీ కొడుకు ఎక్కడ ఉంటాడు?
ఇక్కడనే ఉంటాడు, ఎల్ఎస్లా ఎల్ఎస్ గేట్ కాడ ఉంటాడు.
మాట్లాడతాడా మీతో?
మాట్లాడతాడు,
వస్తాడా ఎప్పుడన్నా ఇంటికి?
వస్తాడు.
ఏమంటాడు? నువ్వెందుకు పని చేయటము, ఇప్పుడు నీకు ఎనభై ఐదు ఏళ్ళు వచ్చినాయి కదా, పెద్దోను అయిపోయినావు కదా, నువ్వు ఎందుకు పని చేయటము, నా దగ్గరే ఉండాలి అనడా?
అన్నాడు.
అనడా?
అన్నాడు. వాడు అన్నా కానీ వాడు పెన్నం రానియదు.
ఇదొకటి ఉందా పంచాయతీ మళ్ళీ? ఆమె ఏమంటది మీ కోళ్ళు?
కోడలు అన్ని గొల్లాలు పెడుతుంది, అన్ని గొల్లాలు పెడుతుంది, అనరాని మాటలు మాట్లాడుతుంది. ఉన్న
రావద్దు, మా ఇంటికి రావద్దు అంటదా?
ఉన్న భూమి అమ్ముకున్నారు, బిడ్డ పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు ఏ కాన పైసలు ఆయన తెచ్చింది కాదు, కష్టం చేసి నాకు ఇచ్చింది కాదు. ఇంతో అంతో వాళ్ళ పెళ్లి అయితే పెళ్లి కాకముందే వాళ్ళ పెళ్లి కాకముందే నేను ఐదారు ఎకరాలు సంపాదించుకున్నా, పోగొట్టినా. వాళ్ళకే ఆయనకు కోడలికే బీమారు వస్తే రెండు ఎకరాలు పోయింది. ఇక కోడలికి ఆ బిడ్డ మా మనవరాలు మనవనికి పెళ్లి చేయాలంటే రెండు ఎకరాలు పోయింది. ఇంకొక రెండు ఎకరాలు ఎక్కింది ఆడ.
ఇప్పుడు రెండు ఎకరాలు మిగిలిందా? ఆ రెండు ఎకరాలు మీ కొడుక్కి.
ఇక కొడుకే అవుతుందో మేము చచ్చిన దాకుంటే మాకే అవుతుందో పోతుందో.
మీ తర్వాత కొడుకే కదా మరి, ఇక నీతో ఎంత మంచిగా ఉన్నా లేకపోయినా ఇక కొడుకు తప్పదు కదా, అయ్యాల్సిందే కదా అంటున్నా.
మరి మేము మమ్మల్ని వాళ్ళు ఎవరు చూడండి, మేము ఇంత అమ్ముకోవాలన్నా చేయాలన్నా ఎట్లా చేయాలి? దాన్ని అమ్ముకొని ఇస్తాడా అమ్ముకొని ఇయ్యడా అదన్నా చూడాలి కదా.
అదే.
మరి పోయి మేము ఆయనకాల ఇక ఇంత కూర్చున్నది రేకులది, దానిన్నా పడి ఉంటాం అది అమ్ముకుంటే.
ఇప్పుడు మీ భార్య ఆరోగ్యం బాగానే ఉంటుందా?
ఇప్పటికీ ఇంత అంతో ఇంట్లో పని చేస్తుంది, ఇంత వండి పెడతాను, తింటాను, వస్తాను,
ఇంట్లోనే ఉంటుందా?
ఇంట్లోనే ఉంటుంది. ఆమె ఏం పని చేయదు.
పని చేయలేరు పెద్దోళ్ళు, చేయలేరు కదా. ఇప్పుడు ఈ మహిళలకి రెండు వేల ఐదు వందల పథకం ఒకటి ఉంది. ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా, కాంగ్రెస్ వచ్చింది కదా, మహిళలకి రెండు వేల ఐదు వందల పథకం ఒకటి.
ఆమెకి ఇదివరకు
తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు ఉందా?
ఉన్నది.
పది లక్షల రూపాయలకు పెంచింది. దవాఖానాల్లో మనం చూయించుకుంటాం కదా, యాక్చువల్ ఐదు లక్షలు ఉండే అది పది లక్షల వరకు మీరు ఏదైనా జబ్బు చేస్తే హాస్పిటల్లో చూయించుకోవచ్చు పది లక్షల వరకు. అదొకటి కూడా పెంచింది గవర్నమెంట్.
ఏమో పెంచిందేమో కానీ మరి ఆరోగ్యశ్రీ కార్డు ఇప్పటికైతే ఏ దవాఖాన పోలే, ఏం చేయలే.
ఇప్పుడు ఊళ్ళో ఉన్న రెండు ఎకరాలకి మొన్నటి వరకు వచ్చిందా రైతు బంధు?
వచ్చింది వచ్చింది మొన్నటిదాకా వచ్చింది.
వచ్చిందా? ఇప్పుడు పెంచి ఇస్తారంట కదా,
ఇక పెంచిస్తారట, మరి ఏమి ఇస్తారు ఏం మొత్తం ఇంతవరకు వాళ్ళే ఇంకా.
పడుతుంది అంటలే, అది పదిహేను వేలకు పెంచుతారంట ఎకరానికి. సరే మరి ఉంటాను.
సరే.
నాకు ముంత మసాలా ఇస్తావా? తింటా. ముంత మసాలా నాకు కూడా తినాలనిపిస్తుంది. అంటే ఆల్ మిక్స్ కొడతావా? ఎంత ఎంత అమ్ముతున్నావు ప్యాకెట్?
ఇరవై
ట్వంటీ రూపీసా?
Twenty rupees. Twenty rupees. ఇంకా మంచిగా కావాలి, మంచిగా వేయాలి, పల్లి శనగలు బాగా వేయాలి అని అంటే థర్టీ రూపీస్.
ఇప్పుడు ఉల్లిగడ్డ వేసి అదేసి నిమ్మకాయ కూడా పిండుతావుగా.
పల్లి, శనగలు, చుడువ, ఉల్లిగడ్డ, నిమ్మకాయ,
చూడువా, ఉల్లిగడ్డ, నిమ్మకాయ, కారం,
కారం,
మొత్తం ఆల్ మిక్స్.
టమాటా
టమాటా వేసావా? నాకు టమాటా వేయలేదుగా, రెండు ముక్కలు మిగిలినాయి. ఏది అయిపోయినాయి? ఏంది టమాటాలు ఇక్కడ ఉన్నాయి ఇంకా. సరే చాలులే చాలులే
ఉన్నాయి కోస్తా కానీ
చాలు, చూద్దాం టేస్ట్ ఎట్టుందో. స్పైసీగా ఉంది, కారం ఎక్కువ కొట్టినట్టున్నావు.
ఇంకా కావాలంటారు కొందరు.
అడుగుతారా కారం ఇంకొద్ది కారం వేయని పబ్లిక్?
పబ్లిక్ అడుగుతారు. జర మంది అయిన వాళ్ళకి కావాలంటే ఈ కాయ మిరపకాయ కూడా.
అమ్మా మిరపకాయ, పచ్చిమిరపకాయ కట్ చేసి ఇందులో వేసేస్తావా? బాగుంది అయితే. అది ఈ పెద్ద ఆయన నేను రోజు చూస్తూ ఉన్నా, మాట్లాడేదో మాట్లాడాలనుకుంటున్నా, మళ్ళీ వెళ్ళిపోతానే ఉన్నా. ఇవాళ ఎలాగైనా ఈ పెద్ద ఆయనతో మాట్లాడించాలి, ఒక వీడియో చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాను. మాట్లాడాను, ఆయన సమస్యలు ఆయన చెప్పుకున్నాడు. బట్ ఇక కష్టపడాలంటే కొడుకులు ఉన్నారు, కానీ ఒక కొడుకున్నాడు, సరిగా పట్టించుకోడు. ఇక ఆయన కష్టం ఆయన చేసుకోవాలి, ఇల్లు గడవాలంటే కష్టపడాలి కదా, అదే చెప్తున్నాడు ఆయన పెద్ద ఆయన. చూద్దాం. అప్లికేషన్ కూడా దరఖాస్తుకు సంబంధించి కొత్త ప్రభుత్వం వచ్చింది, ఏవో పథకాలు ఉన్నాయి, అప్లికేషన్లు కూడా ఇచ్చావు. అప్లికేషన్ ఇచ్చావా? చూద్దాం ప్రభుత్వం నుంచి ఎలాంటి సాయం వస్తుంది. పథకాల ప్రకారం వచ్చేస్తే కనుక బెటరు, లేదంటే కనుక చూద్దాం. నేను మళ్ళీ వస్తాను నీ దగ్గరికి, మళ్ళీ వస్తాను, ఈ పరిస్థితి మళ్ళీ ఒకసారి చూస్తా, దాన్ని బట్టి ఎలా చేయాలో అలా చేద్దాం, సరేనా? పాపయ్య వచ్చింది, ఐదు వందలు వచ్చింది, కనిపిస్తుందా?
ఇది చెప్తుంది.
చెప్తుందా? సౌండ్ వస్తుందా? ఇది నాకు
నేను నొక్కకుండా
అదే అదే ఒక్కోసారి సౌండ్ వస్తుంది.
వచ్చింది.
వచ్చింది, సరేనా? Thank you, మళ్ళీ వస్తాలే, కలుద్దాం.